భీమడోలు మండల కార్యక్రమం భీమడోలు మండల పరిధిలోని నలభై నాలుగు ప్రభుత్వ పాఠశాల యాజమాన్యం కమిటీ చైర్మన్లకు హెచ్ఎం కు మండల స్థాయి ఒకరోజు శిక్షణ కార్యక్రమం భీమడోలు హై స్కూల్ ఆవడలో గురువారం నిర్వహించారు కార్యక్రమంలో ఎంఈఓలు శ్రీనివాసరావు భాస్కర్ కుమార్ పాల్గొన్నారు కార్యక్రమంలో భాగంగా మాస్టర్ ట్రైనర్లు బి ఉపేంద్ర షేక్ మస్తాన్ కె భీమారావు కమిటీ మెంబర్ల నుంచి ట్రైనర్లు కె వెంకటేశ్వరరావు సిహెచ్ వెంకటేశ్వరరావులు పాఠశాల యాజమాన్య కమిటీ విధులు బాధ్యతలు బాలల హక్కులు పరిరక్షణ సమావేశాల నిర్వహణ పాఠశాల అభివృద్ది ప్రణాళిక పాఠశాల సామాజిక తనిఖీ ప్రజలు భాగస్వామ్యం సమకాలీన సమస్యలు వాటి పరిష్కారాలు తదితర అంశాలపై ఇచ్చారు కార్యక్రమంలో వెన్యూ కోఆర్డినేటర్ పాఠశాల ప్రధానోపాధ్యాయులు బి శ్రీనివాసరావు గారు కోర్సు డైరెక్టర్గా మండల విద్యాశాఖ అధికారి

ఎన్నుకున్నారు చాలా ప్రశాంతంగా తీసుకులు జరిగింది ఒక్కొక్క తరగతి నుంచి ముగ్గురిని తీసుకున్నాం మా ముగ్గురు కూడా ఎవరైనా మా మనందరూ తెలుసండి వాళ్ళు ఎన్నుకున్నారు అది కూడా లేకుండా ఏ కార్యక్రమం కూడా గ్రామంలో ముఖ్యంగా బడి అనేది చాలా ఇంపార్టెంట్ భవిష్యత్తు అభివృద్ధి ఎలా ఉండాలి అందులో ఉండేటువంటి పిల్లల యొక్క హక్కులు ఏంటి వారికి ఎటువంటి సదుపాయాలు కల్పించాలి ఏ విధమైనటువంటి విద్యను అందించాలి ఇవన్నిటినీ సాధించాలంటే పాఠశాలలో ఉండేటువంటి ఒక్క ఉపాధ్యాయులు మాత్రమే కాదు ఆ ఉపాధ్యాయులతో పాటు అక్కడ ఆ పాఠశాలకి ఎవరైతే వస్తారో మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి షేర్ చేయండి ముందుగా కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ పై క్లిక్ చేయండి ఎల్లప్పుడూ అప్డేట్ సమాచారాన్ని పొందండి